మరి ఎన్నడూ లేని విధంగా రైతులని గోస పెట్టుకుంటుందంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో, మరి ఈ గ్యారంటీలు ఏవి కూడా అమలు చేయకుండా 4 నెలలైనా కానీ ఇప్పటికి కూడా కాలక్షేపం చేసుకుంటా మరి రైతుల పొలాలు దాదాపు క్రిటికల్ స్టేజ్ ఉన్న సమయంలో కూడా గవర్నమెంట్ ఆదుకునే ప్రయత్నం చేయకుండా వాళ్ళు ఇచ్చిన హామీలల్లా మొట్టమొదటి హామీ కాంగ్రెస్ గవర్నమెంట్కి వచ్చినాక ఇమ్మీడియట్ తక్షణమే 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పడం, రైతులకి 15,000 రూపాయలు, మరి అదేవిధంగా కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు, రైతు కూలీలకి 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ఇప్పటి వరకు 5 ఎకరాల దాటిన రైతులకి అసలు రైతు బంధు వేయలేదు. అదేవిధంగా మరి రైతులకి 500 రూపాయలు బోనస్ అదనంగా చెల్లిస్తామని చెప్పిన కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని కూడా మొత్తానికే పక్కన పెట్టడం జరిగింది. ఇవాళ రైతులు అనేక విధాలుగా నష్టపోతున్నారు. ముఖ్యంగా పంటలకు సక్రమంగా నీళ్ళు అందకపోవడం వల్ల ఇవాళ రైతులు కూడా చాలా కొన్ని వేల ఎకరాలు నష్టపోయి ఉన్నారు. ఆ నష్టపోయిన రైతులకు కూడా 25,000 చొప్పున కట్టియాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ మంథని పెద్దపల్లి ప్రాంతానికి సంబంధించి D83, 86 కెనాల ద్వారా ఒక్కసారన్నా వాటర్ వదిలినట్టు మరి రైతులకి చివరి క్షణాల్లోనైనా ఆదుకున్న పరిస్థితి ఉంటుంది. కానీ గవర్నమెంట్ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టే ఉన్నది. మరి అనేక రైతుల సమస్యలు, ఈ సమస్యల పట్ల భారతీయ జనతా పార్టీ మన రాష్ట్ర పిలుపు మేరకి ఎక్కడిదక్కడ ప్రతి జిల్లా కేంద్రంలో ఇవాళ రైతు దీక్షలు చేయడం జరుగుతుంది. మరి ఈ దీక్షల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వాన్ని ఎండగట్టైనా.